తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, welcome to Suman TV. నేను గీతాంజలి. ముందుగా అందరికీ దేవీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. అసలు దేవీ శరన్నవరాత్రులు మనం ఎందుకు జరుపుకుంటాం? ఈ నవరాత్రుల విశిష్టత ఏమిటి? ప్రత్యేకించి దుర్గా అమ్మవారు ఎలా ఆవిర్భవించారు? ఈ వివరాలు తెలుసుకుందాం. అలాగే నవరాత్రులు ఏ విధంగా మనం జరుపుకోవాలి, అఖండ దీపం వెలిగించాలా, కలశం పెట్టాలా, ఏ రోజున కదపాలి, అసలు ఈ 9 రోజుల పాటు ఎలాంటి నియమాలు పాటించాలి, వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు, లలిత పరివార్ ఫౌండర్, అలాగే ఎంతో మందికి లలిత ఎలా చదవాలి అనేది నేర్పిస్తున్నారు ఆన్లైన్ కోర్సుల ద్వారా. వారు ఉండడం రాయ్పూర్లో ఉన్నప్పటికీ భారతదేశంలో ఉన్న చాలా మందికి, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఆన్లైన్ ద్వారా నేర్పిస్తున్నారు. వారే aruna peri అమ్మగారు. వారితో మాట్లాడదాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారమ్మా?
బాగున్నానమ్మా.
ముందుగా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు.
మీకు కూడానమ్మా శుభాకాంక్షలు.
ధన్యవాదాలు చెబుతూ, మొదటి రోజున అమ్మవారు ఈ నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు ఏ రూపంలో మనకి దర్శనమిస్తారు?
అందరికంటా ముందు మనం అమ్మవారి దర్శనము, నవరాత్రుల తొలి రూపం తలుచుకునే ముందు అసలు నవరాత్రులు అంటే ఏమిటి, రాత్రిని ఎందుకన్నారు అది తెలుసుకోవాలి ముందు. రాత్రి అంటే దేనికి సంకేతము? అంధకారం, చీకటి.
అవును, చీకటి. అవునమ్మా.
చీకటి అంటే మనలో ఉన్న అజ్ఞానం. తో ఈ 9 రోజుల్లోనూ అమ్మవారు ఈ నవరాత్రులు 9 రూపాల్లో వచ్చి మనలో ఉన్న ఆ అజ్ఞానాన్ని అమ్మవారు తీసేస్తుంది.
ఆహా.
అందుకే దానిని నవరాత్రులు అని చక్కగా సంబోధించారనమాట. 9 రూపాల్లో అమ్మవారిని మనం పూజిస్తాము, కొలుచుకుంటాం, పూజిస్తాము.
కొలుచుకుంటాం.
అందరికంటే ముందు యా దేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
నమస్తస్యై నమో నమః.
అమ్మవారు శక్తి స్వరూపిణి. ఈ 9 రోజుల్లోనూ అమ్మవారిని మనము వివిధ రూపాల్లో కొలుచుకుంటాము. దీనిని దుర్గా నవరాత్రులు అంటాము. వేరు వేరు పద్ధతులను బట్టి వేరు వేరు మందిరముల్లోనూ వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి ఆ రూపాలని కొలుస్తారు, అమ్మవారి యొక్క రూపాలని. అలంకరణలు కూడా వేరువేరుగా ఉంటాయి.
ఉంటాయి. అవును.
అందరికంటా ముందు ఇది దుర్గా నవరాత్రులు అని, దుర్గమ్మ వారు అని ఎందుకు మనం ఆ దుర్గా నవరాత్రులు అంటున్నాము? దాని వెనకాల ఒక చిన్న తెలుసుకునే కథ ఉంది.
చెప్పండి.
ఈ దుర్గా అమ్మవారు ఎలా ఆవిర్భవించారు అది మనకు తెలుసుకోవాలి కదా.
ఈ దుర్గా అమ్మవారు మనకి ఆవిర్భవించడానికి వెనకాల ఉన్న కథ ఏంటంటే, ఇద్దరు రాక్షసులు ఉండేవారు, రంభుడు కరంబుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వారు పుత్ర సంతానం గురించి చాలా తపస్సు చేస్తారు. రంభుడేమో అగ్నిదేవుని తపస్సు చేస్తాడు, కరంబుడేమో నీళ్లలో నుంచి తపస్సు చేస్తాడు. ఆ కరంబుణ్ణి మొసలి పట్టుకుని సంహరిస్తుంది. ఆ బాధ భరించలేక రంభుడు అనుకుంటాడు, ఇంకా నేనెందుకు జీవించాలని తను తపస్సు చేస్తూ చేస్తూనే తనని తను మరణిద్దామని ప్రయత్నం చేస్తాడు. ఈ లోపులో అగ్నిదేవుడు ప్రసన్నం అవుతాడు. నాయన ఏం కావాలి కోరుకో అంటాడు. ఈ రాక్షసుల యొక్క కోరికలమ్మా చాలా విచిత్రంగా ఉంటాయి. అంటే వాళ్ళ కోరికలు వాళ్ళ పనులు అన్నీ విచిత్రంగానే ఉంటాయి. ఈ రంభుడు అంటాడు, నాకు పుత్ర సంతానం కావాలి, అజేయుడవ్వాలి, మహా పరాక్రమశాలి, బలవంతుడై ఉండాలి, అలాంటి పుత్రుడు కావాలి అని కోరుకుంటాడు. అగ్నిదేవుడు తథాస్తు అంటాడు. ఈ రంభుడు అక్కడి నుంచి బయలుదేరేస్తాడు. అగ్నిదేవుడు ఇంకొకటి చెప్తాడు, ఎవరి మీదైతే నీ తొలి కామదృష్టి దేని మీద పడుతుందో దాని ద్వారా నీకు పుత్ర సంతానం కలుగుతుంది.
ఆహా!
కామదృష్టి ఎవరి మీద పడుతుందో దాని ద్వారా నీకు పుత్ర సంతానం కలుగుతుంది అని. రంభుడు అక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉండగా ఆ రంభుడి యొక్క కామదృష్టి ఒక మహిష మీద పడుతుంది.
హా!
మహిష, మహిష అంటే గేదె.
మహిష. గేదె.
మహిష మీద పడుతుంది. ఎప్పుడైతే ఆ కామదృష్టి పడిందో అది గర్భవతి అవుతుంది.
ఓహ్!
ఆ మహిష నుంచి పుట్టిన ఒక రాక్షసుడి పేరు మహిషాసురుడు.
ఆహా! ఆయన మహిషాసురుడు. హ్మ్.
మహిషాసురుడు.
హ్మ్.
ఆ మహిషాసురుడు కూడా చాలా, ఎందుకంటే వరం పొందాడు కదా, అజేయుడై ఉండాలి, చాలా పరాక్రమశాలి, బలవంతుడు.
హ్మ్. హ్మ్.
తో అతను కూడా తపస్సు చేస్తాడు బ్రహ్మగారిని.
హ్మ్. హ్మ్.
బ్రహ్మగారి గురించి గొప్ప కఠోరమైన తపస్సు చేస్తాడు.
హ్మ్.
తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యి, నాయనా నీకు కోరిక ఏమిటి చెప్పని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
వాడు కూడా చాలా విచిత్రమైన కోరిక, నాకు మరణం ఉండకూడదు, నేను మరణించకూడదు అని కోరుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మగారు అంటారు, పుట్టిన ప్రతి మనిషి కూడా మరణించక తప్పదు, మరణం మాత్రం ఉంటుంది, ఇంకేదైనా కోరుకో అంటారు.
తప్పదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాడు ఆలోచించి, ఏ పురుషుడు చేతిలోనూ నేను మరణించకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకలా అన్నాడు?
హ్మ్.
మహిషాసురుడి దృష్టిలో స్త్రీ అంటే అబల.
హ్మ్.
స్త్రీ ఏమిటి చంపుతుంది?
హ్మ్.
స్త్రీలో శక్తులు ఏముంటాయి?
అంటే ఏమి చేయలేదు కదా అని హ్మ్.
స్త్రీ అబల కాబట్టి దానిలో ఏ శక్తి ఉండదు, అందు గురించి స్త్రీని వదిలేశాడు.
హ్మ్.
స్త్రీ మాట ఎత్తకుండా ఏ పురుషుడి చేతిలోనూ నేను మరణించకూడదు అని కోరుకుంటాడు.
హ్మ్. హా! హా!
బ్రహ్మగారు వరం ఇస్తారు. అప్పటి నుంచి ఇంక వాడిలో ఒక రకమైన గర్వము, పౌరుషము, కోపము అన్నీ పెరిగిపోతాయి.
హ్మ్.
ఎందుకంటే మంచి వరం దొరికింది, ఎవరినైనా తను సంహరించవచ్చు, ఎవరి మీదైనా జయం పొందొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఏం చేస్తాడు?
హ్మ్.
పూర్తి స్వర్గాధిపతి అయిన ఇంద్రుడి మీదకి, దేవతల మీదకి అతను వెళ్తాడు. వెళ్ళి అందరినీ కూడా చాలా కష్టాలు పెడతాడు, చాలా బాధలు పెడతాడు. ఆ స్వర్గాన్నంతా కూడా తను ఆధిపత్యం తీసేసుకుంటాడు. ఇంద్రుని ఓడించి స్వర్గాన్ని తన చేతిలోకి తీసుకుని అక్కడ స్వర్గాధిపతి కింద కూర్చుంటాడు. పాపం ఈ దేవతలందరూ కూడా చాలా బాధపడుతూ, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏ పోస్టు లేదు, ఏ పొజిషను లేదు, అందరూ కూడా ఏమీ లేకుండా ఈ బ్రహ్మగారి దగ్గరికి, విష్ణు దగ్గరికి, శివుడి దగ్గరికి వస్తారు. ముగ్గురిని ప్రార్థిస్తారనమాట, మాకు ఇలా ఇలాగా జరుగుతోంది, మీరు ఏదైనా మాకు దారి చూపించండి, మా ప్రార్థనను మన్నించి మాకు ఒక చక్కటి దారి చూపించండి అని మొక్కుకుంటారు. ఎప్పుడైతే శివుడు, బ్రహ్మగారు, విష్ణువు ఇదంతా చూస్తున్నారో పూర్తి బ్రహ్మాండం అంతా అల్లకొల్లోలం అయిపోయింది. అందరినీ కూడా ఆ ఎలాగ బాధ పెట్టాలో అస్తవ్యస్తం చేసేసాడు బ్రహ్మాండాన్ని. ఇంకా నేను తప్ప ఇంకెవరూ లేరు అనే స్థితికి వచ్చేసారనమాట. అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు ముగ్గురు కూడా ఆలోచించి వాళ్ళ తపోశక్తి నుంచి ముగ్గురు మూడు శక్తి తీసుకొచ్చి ఒక స్త్రీ కింద సృష్టించారు.
ధారపోసారు అలా.
ధారపోసారు. వాళ్ళ ముగ్గురు శక్తి ధారపోసి ఒక స్త్రీ సృష్టించారు. ఆ స్త్రీవే దుర్గమ్మవారు. ఎప్పుడైతే ఈ మూడు శక్తుల్లోంచి ఆ అమ్మవారు ఆవిర్భవించిందో అదే దుర్గా అమ్మవారి యొక్క ఆవిర్భావం.
అలా అమ్మవారు.
ఎప్పుడైతే అమ్మవారు ఆవిర్భవించిందో చాలా అందంగా మహాశక్తితోటి, ఎంతో శక్తితోటి చూస్తున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ రూపం ఏమిటి, ఈ శక్తి ఏమిటి, పవర్ ఏమిటి అని చెప్పి అక్కడున్న దేవతలు అందరూ కూడా ఆ అమ్మవారికి తన తన అస్త్రశస్త్రాలు అందిస్తున్నారు. అమ్మవారు 18 చేతులతోటి ఆవిర్భవించారు.
ఖండిత.
బ్రహ్మగారు, విష్ణు అందరూ కూడా తనకి అస్త్రశస్త్రాలు ఇస్తున్నారు. అలాగే దేవతలందరూ కూడా అమ్మవారికి అస్త్రశస్త్రాలు ఇచ్చి పంపిస్తున్నారు. అమ్మా, నీ ఆవిర్భావము మహిషాసురుడనే రాక్షసుణ్ణి వధించడానికి జరిగింది. నువ్వు తప్పకుండా తన మీద యుద్ధం చేసి నువ్వు ఆ యుద్ధం మీద విజయం పొందాలి అని చెప్పి ఆశీర్వచనం ఇచ్చి అమ్మగారికి చెప్తారు. ఆ దుర్గమ్మవారు ఏం చేస్తుంది? గట్టిగా నవ్వుతుంది. అంటే తన యొక్క ఆనందాన్ని బయటకి చూపిస్తుంది. దేని గురించి వచ్చిందో, ఎందుకంటే మహిషాసురుడనే అలాంటి రాక్షసుని తను వధ చెయ్యాలి, ఆ శక్తి స్వరూపము ఆవిడ ఒక గొప్పగా చక్కగా హాస్యం చేసి నవ్వుతుందన్నమాట. ఎప్పుడైతే నవ్విందో ఈ మహిషాసురుడికి ఆ నవ్వు వినిపిస్తుంది. ఇక్కడ నేను తప్ప ఇంకెవ్వరూ మాట్లాడే శక్తి మాట్లాడే ధైర్యం ఎవరికీ ఉండదు కదా. అటువంటిది ఇక్కడ ఈ నవ్వు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు నవ్వుతున్నారు ఈ నవ్వు అని తన దూతల్ని పంపుతాడు. ఆ దూతలు వచ్చి చూసి అమ్మవారి యొక్క రూపాన్ని, సౌందర్యాన్ని, ఆవిడ యొక్క శక్తిని చూసి ఆశ్చర్యపోయి వెళ్ళి చెప్తారు. ఒక స్త్రీ రత్నం అంటారు వాళ్ళు దాన్ని. ఒక స్త్రీ రత్నాన్ని చూసాము, చాలా శక్తితోటి ఉంది, చాలా సౌందర్యంతో ఉంది, ఆవిడ యొక్క నవ్వే మనకు వినిపిస్తోంది అది. మళ్ళీ దూతల్ని పంపిస్తాడు, ఆ దుర్గమ్మ వారిని ఎలాగైనా తీసుకురా అంటే దుర్గమ్మ వారు కాదు, ఆ స్త్రీ శక్తిని తీసుకురా అని పంపిస్తారు. పంపించేసరికి అమ్మవారి దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్తారు, ఇలాగ మా రాజు ముల్లోకాలకి అతను రాజు, ఇప్పుడు ఆయన తప్ప ఇంకెవరూ లేరు, అలాంటి వారు మిమ్మల్ని పిలుస్తున్నారు, మిమ్మల్ని వివాహం చేసుకుంటారట, రావాలని అడుగుతారు, కోరతారు. అమ్మవారు అంటుంది, ఇది అయ్యే పని కాదు, ఇది తగని పని, మీ రాజుకి చెప్పండి నాతోటి వచ్చి యుద్ధం చేయమని, యుద్ధం చెయ్యమని చెప్పండి అని చెప్పి పంపిస్తుందన్నమాట. సో వీళ్ళు వెళ్ళి అమ్మవారు ఎలా చెప్పిందో అలాగా అమ్మవారు యుద్ధానికి పిలుస్తోంది, తను వివాహానికి అంగీకరించలేదని చెప్పేస్తారు. ఇలాగా ఈ 9 రోజులు కూడా అమ్మవారు తొలి రోజు ఆవిర్భవించింది. ఆశ్వీజ పాడ్యం రోజుని ఆవిడ ఆవిర్భవించింది.
పాడ్యం రోజు.
ఆశ్వేజ పాడ్యం నుంచి నవమి వరకు 9 రోజులు ఈ మహిషాసురుడికి అమ్మవారి మధ్య యుద్ధం జరిగింది 9 రోజులు.
9 రోజులు.
అందుకే ఈ 9 రోజులు కూడా అమ్మవారు 9 రూపాల్లో వస్తుంది. 9 రూపాల్లో మనం ఆవిడ్ని కొలుచుకుంటాము. అదే నవరాత్రుల యొక్క వెనకాల ఉన్న తత్వం అన్నమాట. ఇప్పుడు మనము ఈ దుర్గమ్మ వారి యుద్ధం చేస్తుంది, అది ఎలాగ సంహరిస్తుందో అన్నది మనకు మధ్యలో ఒక ఘట్టం ఉంది, అక్కడ కనిపిస్తుంది. ఈ 9 రోజులు అమ్మవారు ఏ ఏ రూపాల్లో వచ్చింది, ఎలాగా మనకి అమ్మవారు, ఇక్కడ ఇంకొకటి విషయం అర్థం చేసుకోవాలి. అమ్మవారు భగవత్ తత్వం పరంగా, ఆధ్యాత్మిక పరంగా ఏది జరిగిందో ఆవిడంతా మనం తెలుసుకుంటాము.
అవును.
కానీ మన వైపు కూడా ఆలోచించుకోవాలి. అమ్మవారు మనకి ఏం చెప్తోందా, ఏ మెసేజ్ ఇస్తోందా, మనలో మనం ఏం చెయ్యాలి. అమ్మవారు చేస్తున్న రెండు కోణాలు, ఒక కోణం అమ్మవారి తరఫు నుంచి అయితే రెండో కోణం మన తరఫు నుంచి ఆలోచించుకోవాలి.
మన వైపు నుంచి ఉండాలి.
అప్పుడే దాని యొక్క ఆ భావన మనం చేస్తున్న పూజకి అర్థము.
అర్థం ఉంటుంది.
అంతేకాని దుర్గా నవరాత్రులు ఒక పుష్పం పెట్టేశాము, ఒక అక్షంతలు వేసేసాము, ఇది కాదు.
ఇలా కాదు.
అర్థం చేసుకోవడము, ఆ తత్వం వెనకాల మనకి ఏమిటి మెసేజ్ దొరుకుతోంది, దానిని మనం ఎలా పాటిస్తున్నాము, ఈ 9 రోజులు ఎలా మనం పాటిస్తున్నాము. ఎప్పుడైతే ఇది తెలుసుకుని, ఈ అర్థం తెలుసుకుని పూజ చేస్తామో తప్పకుండా పూజ ఫలిస్తుంది.
ఈ విధంగా 9 రోజుల పాటు అమ్మవారిని మనం పూజించుకోవచ్చు కదమ్మా.
అవునమ్మా.
అయితే ఇక్కడ సందేహం ఏంటంటే పీఠం పెట్టుకోవాలా, కలశం ఖచ్చితంగా పెట్టాలా, అఖండ దీపం ఖచ్చితంగా పెట్టాలా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అసలు వాటికి ఏమైనా నియమాలు ఉన్నాయా? నవరాత్రులు ఎలా జరుపుకోవాలి, ఎలా పూజించాలి అమ్మవారిని అని అంటే ఏం చెప్తారు?
చూడండి అమ్మ, చాలా మంచి ప్రశ్న వేశారు. ఇది మనం అనుకునే ఒక సంకల్పాన్ని బట్టి ఉంటుంది. ఇలాగే చెయ్యాలని ఏమీ లేదమ్మా. ఓన్లీ కలశమే పెట్టి చెయ్యాలి తప్పదా, అలాగేం కాదు. పీఠం పెట్టాలా అది కూడా కంపల్సరీ కాదు. కానీ దేవి ఉపాసకులని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ పూజా విధానం ఉంటుంది. దాన్ని బట్టి నవరాత్రుల్లో వాళ్ళు ఈ 9 రోజులు నేను ఉపవాసం ఉంటాను, నేను ఇలా చేస్తాను అని వాళ్ళు సంకల్పించుకుంటారు పూజ ముందు, అలా చేస్తారు వాళ్ళు. కానీ అందరూ ఇలా చేయలేరు కదమ్మా.
అవును.
అందరూ అలాగే చెయ్యాలని ఏమీ అక్కడ మనకి రూల్ లేదు. అలా అవన్నీ పెట్టుకోకుండా కూడా నార్మల్గా చాలా సింపుల్ వేతో అమ్మవారికి పంచోపచారము, షోడశోపచారము. పంచోపచారం అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ఓన్లీ 5 అంతే.
ఇవి చాలు పంచోపచారాలు.
ఈ 5 అమ్మవారి అంటే మనం ఏ అమ్మవారైనా కూడా అమ్మ గంధం సమర్పయామి మంత్రాలు కూడా అక్కర్లేదమ్మా. పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, నైవేద్యం చక్కగా పెట్టేది కూడా భక్తితోటి. అమ్మవారి భక్తిని చూస్తుంది, మీరు ఎంతలా చేస్తున్నారని చూడదు, భక్తి చూస్తుంది. అలా చేస్తూ పంచోపచార పూజ అయిపోయింది. చక్కగా అష్టోత్తరము జస మనకు 9 రోజులు 9 అలంకారాలు అమ్మవారిని మనం పూజిస్తాము.
అవును, ఉంటాయి.
తొలి రోజు బాలా త్రిపుర సుందరి, అలాగే రెండో రోజు మనకి దుర్గమ్మవారి, అలా పూజిస్తాం కదా.
గాయత్రి.
తో అష్టోత్తరాలు ఉన్నాయి, అన్నింటికీ ఉన్నాయి.
అవి చదువుకోవచ్చు.
బాలా త్రిపుర సుందరి అష్టోత్తరము వీలుంటే అష్టోత్తరం చదువుకోండి. అది కూడా లేదనుకోండి, చాలా చిన్నది. ప్రథమం శైలపుత్రీ చ,
ప్రథమం శైలపుత్రీ చ,
ద్వితీయం బ్రహ్మచారిణి,
ద్వితీయం బ్రహ్మచారిణి,
తృతీయం చంద్రఘంటేతి,
తృతీయం చంద్రఘంటేతి,
కూష్మాండేతి చతుర్థకం,
కూష్మాండేతి చతుర్థకం,
పంచమం స్కందమాతేతి,
పంచమం స్కందమాతేతి,
షష్టం కాత్యాయనీతి చ,
షష్టం కాత్యాయనీతి చ,
సప్తమం కాళరాత్రీతి,
సప్తమం కాళరాత్రీతి,
మహాగౌరీ చ మష్టమం,
మహాగౌరీ చ మష్టమం,
నవమం సిద్ధదాత్రీ చ,
నవమం సిద్ధదాత్రీ చ,
నవదుర్గాం ప్రకీర్తితాః.
నవదుర్గాం ప్రకీర్తితా.
ఈ శ్లోకం అమ్మ అంటే ఈ 9 రోజుల్లోనూ 9 రూపాల్లో అమ్మవారు వస్తుంది.
ఇలా.
ఈ శ్లోకం చదువుకుంటే చెప్పలేని ఎనర్జీ, ఆ పవర్ అంతా మనలో వస్తుంది. చదువుకుంటేనే ఎనర్జీ వచ్చేస్తుంది. అంటే 9 రోజులు ఒక్క శ్లోకం చదువుకున్నా చాలమ్మా, మీకు ఇంకెక్కువ పూజలు దీని గురించి కాకుండా భక్తి రావు.
ఎక్కువ ఏమి చేయగలరు. చాలా మందికి మంత్రాలు రావు, ఏమి రావు కదా.
సో ఇవన్నీ కూడా కుదరదు. పాపం సిక్ పీపుల్ ఉంటారు, వాళ్ళు ఇవి కూడా చేయలేరు.
అవును.
వాళ్ళకు ఒక చిన్న ఒక్క నామము, ఒక మంత్రము, ఓం దేవి. మనకి <clears throat> తొలి రోజు ఏమిటి, బాలా త్రిపుర సుందరి కదా. ఓం దేవి బాలా త్రిపుర సుందరి ఏ నమః, అంతే.
అని అనుకుంటే చాలు. ఏ రోజు మనకు
ఏ రోజు దారు ఓం దేవి బాలా త్రిపుర సుందరి ఏ నమః అలాగా
దేవి బాలా త్రిపుర సుందర్యై నమః.
అనుకుంటే చాలు. ఏమ్మా ఇంత సింపుల్గా మనం చేసుకుని మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుంది. మన ఆరోగ్య అంటే మన శరీరం ఎంత సహకరిస్తుందో అంతే చెయ్యాలమ్మా.
కుదిరితే చక్కగా కలశం పెట్టొచ్చమ్మా?
అన్నీ చేసుకోవచ్చు.
ఆ రోజు కలశం పెట్టుకుంటారు కదా.
కలశం పెట్టుకుంటారమ్మా. 9 రోజులు కలశం పెట్టుకునే ఆనమాయితుంది. అఖండ జ్యోతి, అఖండ జ్యోతి అంటే 9 రోజులు కూడా అది పూర్తిగా చక్కగా జాగ్రత్తగా వెలుగుతూ ఉండేలాగా 24 గంటలు రాత్రి కూడా వెలుగుతూ ఉండేలాగా అఖండ జ్యోతి పెట్టుకుంటారు.
వెలుగుతూ ఉండాలి.
అలాగే అమ్మవారిని ఇలాగా 9 రోజులు కూడా అలంకరిస్తారు. ఒక్కొక్క రోజును ఒక్కొక్క అలంకరణతో అలంకరిస్తారు.
ఒక అలంకారంగా.
అలంకరించి చక్కగా నైవేద్యం అది పెడతారు. అది పద్ధతుల్ని పెట్టి, కానీ అలాగే చెయ్యాలని మాత్రం లేదు తల్లి. నేను చెప్తున్నాను కదా, భక్తితోటి ఒక పుష్పం పెట్టి ఒక నామం చదవండి. ఏమీ రాకపోతేనమ్మా అందరూ అమ్మవారే కదా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, అంతేనమ్మా.
అనుకుంటే చాలు.
నిజం చెప్తున్నాను, నేను చాలామందికి మా క్లాసెస్లో ఇదే చెప్తాను. అమ్మ మీరు ఏమీ రాదని బాధపడద్దు, ఇలాగే శ్రీమాత్రే నమః అదొక్కటే వచ్చుకోండి చాలు, ఇంకేం అక్కర్లేదు.
అనుకుంటే చాలు. <chuckles> ఇంకా అంతకన్నా ఏం కావాలి అమ్మవారికి ఈ విధంగా.
అంతకంటానమ్మా, అంతా ఆవిడే కదా.
అమ్మ.
ఈ 9 రోజులు కూడానమ్మా అమ్మవారు ఆవిర్భవించిన రోజు నుంచి ప్రకృతిలో దివ్యమైన శక్తులు ఉంటాయి.
ఆహా.
ఎంత చక్కటి ఆ శక్తులు ఉంటాయంటే, ఎందుకంటే ప్రకృతి అంటేనే అమ్మవారు.
అమ్మవారు.
9 రోజులు కూడా ఆ శక్తులు ఎంత ఎక్కువ యాక్టివ్గా ఉంటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయి. ఎప్పుడైతే మనం ఇంట్లో ఒక దీపం పెట్టి అమ్మవారి నామస్మరణ చేస్తున్నామో ఆ బయట ఉన్న ప్రకృతికి మన ఇంట్లో మనకి ఆ కనెక్టివిటీ పెరుగుతుంది, కలుస్తాయి. ఇక్కడ ఉన్న ఈ శక్తులు మనం ఏదైతే మంత్రాలతో చేస్తున్నామో ఆ మంత్రాల నుంచి వచ్చే వైబ్రేషన్స్ శక్తి బయట శక్తులు కలుస్తాయి. కలిసి పూర్తి ఆ వాతావరణం అంతా కూడా చాలా శక్తివంతం అయిపోతుంది. మనకి, మన సొసైటీకి, మన రాష్ట్రానికి అంతా కూడా చాలా మంచి పాజిటివిటీ తీసుకొస్తుంది.
వస్తుంది. మనం పూజ చేయటం వల్ల ఇవన్నీ.
అదనమాట అంత.
అమ్మ ఒక్క సందేహం, ఒకవేళ ఇలా కనీసం పీఠం కూడా పెట్టలేకపోయామండి, ఫోటోకి కూడా మేము పూజించుకునే అవకాశం లేదు అనేవాళ్ళు ఉత్తిగా ఉపవాసం ఉంటే చాలా, ఆ 9 రోజులు ఎలా చేసుకోవాలి?
మానస పూజ, ఎంత చక్కటి క్వశ్చన్ అడిగారు. మానస పూజ ఇవేమీ అక్కర్లేదమ్మా, ఇక్కడుంది అమ్మవారు, ఇక్కడుంది. మీరు ఏమి ఫోటో వద్దు, పువ్వులొద్దు, అలంకారాలు వద్దు, నైవేద్యాలు వద్దు, ఇక్కడ మానస పూజ చేసుకోవాలి. ఇక్కడ పంచోపచార పూజ కూడా ఇక్కడే జరుగుతుందమ్మా. ఇది చాలా తక్కువ మంది చెప్తారు. నేనైతే మానస పూజ ఎక్కువ చేస్తాను చాలా.
శరీరంలోనే.
ఈ పూజల కంటే ఈ పూజలకి ఎక్కువ ప్రాధాన్యత ఇయ్యను, కానీ మానస పూజ చాలా చేస్తాను.
మనసులో.
ఏంటంటే ఇది పృథ్వీతత్వము, మనకి మూలాధార చక్రము.
మూలాధారం.
లం పృథ్వీతత్వాత్మికాయై శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః గంధం సమర్పయామి. ఇక్కడి నుంచి గంధం అర్పిస్తాను. దాని తర్వాత హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః పుష్పం సమర్పయామి.
యం వాయుతత్వాత్మికాయై శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః. ధూపం సమర్పయామి. రం తేజోతత్వాత్మికాయై శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః. దీపం సమర్పయామి. వం అమృతతత్వాత్మికాయై శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః. అమృత నైవేద్యం సమర్పయామి. సం సర్వతత్వాత్మికాయై శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ దేవ్యై నమః. తాంబూలాది సర్వోపచారం సమర్పయామి. అయిపోయింది అమ్మవారి పూజ.
<laughs>
ఎంత సింపుల్గానో, మీ దగ్గర ఏమీ లేవు, అస్సలు ఏమక్కర్లేదు. మనలో ఉన్న ఈ ఏదైతే మన ఇంద్రియాలు ఉన్నాయో, మన చక్రాలు ఉన్నాయో, ఇక్కడే అమ్మవారు ఉంది. తో ఒక్కొక్క ఇంద్రియంతో అమ్మవారికి సమర్పణ. ఎంత ఈజీ చెప్పండి, చాలమ్మా.
ఇలా చేసుకుంటే చాలమ్మా.
దానికంటే ఎక్కువ ఫలితం దీనికి కలుగుతుంది.
ఆహా, చాలా బాగా చెప్పారు.
నన్ను నమ్మండి, ఎందుకంటే నేను చేస్తాను. నాకు ఈ పూజతోటి ఎక్కువ నాకు అమ్మవారి యొక్క కనెక్టివిటీ పెరుగుతుంది.
అంటే ఇలా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా ఇలా చేసుకోవచ్చా? దీనికంటూ నియమం ఉందా?
తప్పకుండా. నేను ట్రైన్లో కూడా ఇలా చేస్తాను, ఎందుకంటే ట్రైన్లో ఇవన్నీ ఉండవమ్మా.
అవును, అవకాశం ఉండదు కదా.
జర్నీలో ఉంటాను, ఫ్లైట్లో ఉంటాను, ఇవేమి ఉండవు మనకి. మనం తప్పకుండా మన లోపల ఉన్నదే అమ్మవారికి మనం సమర్పించుకుంటూ భక్తితోటి, ఆవిడ చూసేది ఇదే చూస్తుంది, ఇవన్నీ ఆవిడకి అక్కర్లేదు. నువ్వు ఎంత భక్తితో చేస్తున్నావు అన్నది కావాలి.
చక్కగా ఇలా అయితే చాలా చక్కగా చేసుకోవచ్చు నవరాత్రులు అమ్మవారి అనుగ్రహం.
చాలానమ్మా. ఇది ఇవన్నీ పోనీ లవం పృథ్వీతత్వాయక ఇవన్నీ అనుకోవడం కూడా రాదనుకోండి. ఇక్కడి నుంచే అమ్మా నా సర్వస్వము నీకు ఇస్తున్నాను, నేనే నీకు, నన్ను నీకు సమర్పించుకుంటున్నాను, నన్ను నీకు సమర్పించుకుంటున్నాను అని చెప్పి శ్రీమాత్రే నమః అంతే. నన్ను నీకు సమర్పించుకుంటున్నాను అంటే ఇది సరెండర్, నా సమర్పణ నీకు ఇచ్చేశాను, నువ్వు ఏదనుకుంటే అది అనుకుని అమ్మ శ్రీమాత్రే నమః నన్ను నీకు సమర్పించుకుంటున్నాను అంతే.
అమ్మకే సమర్పణ. అదే
ఇదొక్కటి చాలు. ఈ ఒక్క ఎవరైనా అనుకోవచ్చు, ఇది చాలా సులువు.
చాలా ఎవరికైనా సులువే ఇది, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా.
దానికంటే ఎక్కువ దీనికి అమ్మవారు చాలా చాలా గమ్ముని పలుకుతుంది.
ఒక్క సందేహం, ఒకవేళ అప్పుడు ఏమన్నా ఆడవారికి ఇబ్బంది అయినప్పుడు అలాంటి సమయం నవరాత్రుల్లో అడ్డంకి వచ్చింది అనుకోండి, అప్పుడు అసలు అమ్మవారిని ఇలా తలుచుకోవచ్చా?
పీరియడ్స్ టైంలో అమ్మవారిని మనసులో తలుచుకోవచ్చమ్మా, తప్పేమీ లేదు.
తలుచుకోవచ్చు.
మనము దీపం పెట్టము, పూజ చెయ్యము, ఇలాంటివి చెయ్యం కాబట్టి పవిత్రము.
అవునేం చేయం.
ఎందుకంటే మనము ఈ టైంలో వేరేగా మన యొక్క బాడీ అంతా కూడా వేరే రకంలో ఉంటుంది కాబట్టి మనము ఈ పూజలు అది చెయ్యము. కానీ మనసులో తప్పకుండా అమ్మవారిని తలుచుకోవచ్చును. మీరు చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః మనసులోనే తలుచుకోండి. మీకు అయ్యో నేను పూజ చెయ్యట్లేదే అన్న బాధ కూడా ఉండదు.
ఉపవాసం ఉండొచ్చా అమ్మా అప్పుడు?
ఉండొచ్చమ్మా.
డేట్ ఉన్నప్పుడు కూడా?
ఉపవాసం ఉండదానికి అది మనం రెండు రకాలుగా తీసుకోవచ్చును. ఒకటి ఆధ్యాత్మిక పరంగా నేను ఈరోజు ఉపవాసం ఉంటాను అనేది, ఒకటి శారీరకంగా సైంటిఫికలీ కూడా మనకు ప్రూఫ్ చేశారు ఉపవాసం మన శరీరానికి ఎంత మంచిదో.
సో ఆ ఉపవాసం చేస్తే కూడా అమ్మవారు మీది తప్పకుండా వింటుంది, తప్పకుండా చేయొచ్చు.
ఉండొచ్చు. ఇంకొక మాట, ఒకవేళ కుదర ఇప్పుడు 5 రోజులు కదమ్మా, 5 రోజుల తర్వాత మళ్ళీ పూజ చేసుకోవచ్చా?
4 డేస్ ఏనమ్మా, 5th డే చేసుకోవచ్చు, 4 రోజులే.
4 రోజులు, 5వ రోజు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆఖరి 3 రోజులు అలా చేసుకోవచ్చా నవరాత్రుల్లో?
తప్పకుండా తప్పకుండా మధ్యలో వస్తాయమ్మా మన ఆడవాళ్ళకి, ఎందుకంటే ఇది కూడా అమ్మవారే, ఆవిడ అన్నీ చూస్తోంది, ఆవిడ అన్నీ వింటుంది.
అవును, అంతేగా.
కొంతమంది అయితే అంటారు అసలు మీరు ఎందుకు ఇవన్నీ పాటిస్తున్నారు, అమ్మవారే కదా ఆవిడే చూసుకుంటుంది అని కొంతమంది చేస్తారు.
అవునవును.
అది అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఓన్లీ 4 డేస్ మీరు ఆపి 5th day నుంచి, అంటే ఫస్ట్ ఒకటో రెండో రోజులో చేసిన తర్వాత అడ్డంకి వచ్చింది అనుకోండి, ఆ 4 రోజులు ఆగి 5వ రోజు నుంచి యాజ్ యూజువల్గా ఎలా ఉందో అలా చక్కగా చేసుకోండి.
మళ్ళీ చేసుకోవచ్చా? ఆఖరి 3 రోజులు కూడా చేసుకోవచ్చు, అది కాకుండా అమ్మవారి అనుగ్రహం.
తప్పకుండా తప్పకుండానమ్మా, మీకు ఈ 9 రోజులు కూడా ఫలితం దక్కుతుంది. ఎందుకంటే అడ్డంకు మనం కావాలని అనుకుంది కాదు, అది బై నేచురల్, బట్ నేచురల్గా వచ్చింది, అమ్మ ఇచ్చింది.
వచ్చిందేగా, అమ్మ ఇచ్చింది ఏదైనా. ఆఖరి రోజు నీ కదపడం అవన్నీ ఎలా అమ్మ మరి?
ఇది అదే చెప్తున్నాను కదమ్మా.
కలుషం కదపడం.
యాక్చువల్లీ అమ్మవారిది మనం కలశము దీన్ని ఏదైతే ఎంత భక్తితో మనం అన్ని పెట్టామో అందులో కూడా భక్తి ఉండాలి. కలశం ఎందుకు పెడుతున్నాము, దాని వెనకాల కూడా చాలా పెద్ద ఇది ఉంది. ఆ పెట్టిందంతా కూడా చక్కగా నెమ్మదిగా 10వ రోజుని, విజయదశమి రోజుని 9 రోజులు అయ్యాక మెల్లిగా అమ్మవారికి పూజ చేసేసుకున్నాక ఒక్కొక్కటే నెమ్మదిగానమాట తీసేసి నీళ్ళల్లో కానీ ఎక్కడైనా లేకపోతే చెట్టు కింద వేసేయండి.
తీసుకోవాలి.
నేనైతే ప్రిఫర్ చేయట్లేదమ్మా నీళ్ళల్లోనూ, నీళ్లు పాపం గంగని నీళ్ళని మనం చెత్త చేసేస్తున్నాము, కల్మిషం చేసేస్తున్నాము.
కలుషితం చేస్తున్నాం. అవును.
ఆ కలుషం అవ్వకూడదని చెప్పి నేను ఏం చేస్తానంటే చెట్లకి అది ఎండిపోయిన తర్వాత అది మనకి చెట్లకి చాలా ఉపయోగము. అలా కొన్నాళ్ళు అలా ఉంచేయండి, ఉంచేసి చెట్లు వేసేయండి తప్పకుండా.
అక్కడే వేసేస్తాం.
ఆ కలశం నీళ్లు అన్నీ కూడా చెట్లో పోసేయండి. ఆ కలశం నీళ్ళు ఇల్లంతా చల్లండి, చాలా మంచిది.
ప్రోక్షణ చేసుకోవాలి.
తర్వాత మీరు తీర్థం కింద తీసుకోండి, మనకి మంచిది. అలాగే పువ్వులు అవన్నీ కూడా చెట్లో వేసేయండి, ఎంతో మంచిదమ్మా. మనం నీటిని దూషితం చేసే కంట మన మొక్కల్లో వేసుకుంటే చాలా మంచిది.
కానీ ఈ విధంగా 9 రోజుల పాటు చేసుకుంటే ఖచ్చితంగా ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది కదమ్మా.
చెయ్యాలమ్మా, తప్పకుండా తప్పకుండా ఉంటుందమ్మా,
ఇప్పుడు మళ్ళీ 7 వరకు ఆవిడ క్షేమంగా చూసుకుంటుంది, మళ్ళీ ఆవిడ పూజ చేయించుకుంటుంది సంవత్సరం.
తప్పకుండానమ్మా. ఇది సృష్టి స్థితి లయానమ్మా.
అమ్మవారి.
మనకు అమ్మవారు ఆవిర్భవిస్తోంది అంటే ఏమిటి మనకు చెప్పుకుంటాం, ఇప్పుడు తర్వాత వస్తుంది మనకి ఆ అమ్మవారి యొక్క రూపం వచ్చినప్పుడు అప్పుడు చెప్పుకుందాము. సృష్టి స్థితి లయ ఈ మూడు అయిన తర్వాత మళ్ళీ సృష్టి ఆవిడే రచిస్తుంది, అదనమాట.
చాలా చక్కగా వివరించారమ్మా. ఎంతో అసలు భలే అనిపిస్తుంది మీరు చెప్తూ ఉంటే. నిజంగా అమ్మవారే కూర్చుని మాకన్నీ నేర్పిస్తున్నారా అని ఉంది. నాకు కూడా చాలా సందేహాలు ఉన్నాయి, మిమ్మల్ని అడిగినవి కూడా నాకున్నవే, అందరి ఆడవాళ్ళలాగే కాబట్టి చేసుకోగలమా లేదా నవరాత్రులు ఎలా అనుకున్నాను, కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. సంతోషం. నమస్కారం.
నమస్కారం. శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.